నమస్తే, welcome to news twilight. బులెటిన్లో ముందుగా headlines. జిల్లాలో పర్యటించిన సీఎం పెన్షన్ల పంపిణీ. వ్యతిరేక కరపత్రాల కలకలం, గిరిజనులను బలి తీసుకోవడమే ఉద్యమమా? మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం, రైతులకు మెరుగైన సేవలు. కోతికి కుక్కకు మధ్య చిగురించిన స్నేహం, వైరల్ గా మారిన వీడియో. అనంతపురం జిల్లా రాయదుర్గం బొమ్మనహాల్ మండలం నేమకల్లు గ్రామానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ద్వారా చేరుకున్నారు. మంత్రులు సవిత, పయ్యావుల కేశవులు, ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు స్వాగతం పలికారు.
మొత్తం కూడా అక్కడ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా మధ్యాహ్నం
కామారెడ్డి జిల్లా బీర్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా దుర్గం శ్యామల ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెట్ కమిటీ కార్యాలయ ఆవరణలో ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు M L A Pocharam Srinivasa Reddy, agro industries chairman Kasula Balaraju సమక్షంలో కార్యక్రమం నిర్వహించారు. వైస్ చైర్మన్ గా యమరాములు, డైరెక్టర్లు ప్రమాణం చేశారు. సేవ చేసే భాగ్యం అందరికీ రాదని, పదవులు వస్తాయి పోతాయి, కానీ రైతులకు ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని అన్నారు.
రాములు గారు ఉంటారు, యామరాములు గారు తను ఎప్పటికీ అందుబాటులో ఉంటాడు ఇక్కడ ఓ రైతుగా. మార్కెట్ కమిటీ చైర్మన్ శ్యామల గారు ఒక పక్క పనిచేస్తూనే యామ రాములు గారు కూడా ఇక్కడ స్థానికంగా ఉంటారు కాబట్టి కాబట్టి ఆమె తప్పనిసరి చేయాలనే సంకల్పంతో పెద్దలందరూ ఒప్పించాను నేను. కొంతమంది బాధ కొంత కలిగిండొచ్చు, అయినా వారి పాప సహకరించారు అందరూ కూడా. సరే, శ్రీనివాసరెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ నిర్ణయమే. మరి ఉన్నటువంటి దాంట్లో ఎవరు పెత్తనం చలాయించవసరం లేకుండా ఇప్పుడు శ్యామల గారి నాయకత్వంలో స్థానికంగా రాములు గారు ఉంటారు, యామరాములు గారు తను ఎప్పటికీ అందుబాటులో ఉంటాడు ఇక్కడ ఓ రైతుగా.
మార్కెట్ కమిటీ చైర్మన్ శ్యామల గారు ఒక పక్క పనిచేస్తూనే యామ రాములు గారు కూడా ఇక్కడ స్థానికంగా ఉంటారు కాబట్టి వారు కూడా ఇక్కడ యాక్టివ్ గా పనిచేస్తారు.
ఒకవైపు ఏమో
కాబట్టి ఇద్దరిని కలిపి.
ఆరోపణ చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే
ములుగు ఏజెన్సీలో మావోయిస్టులకు వ్యతిరేకంగా వెలిసిన కరపత్రం కలకలం రేపుతుంది. ములుగు జిల్లా వాజేడు మండలం పెనుగోలు గ్రామానికి చెందిన ఉయిక రమేష్, ఉయిక అర్జున్లను ఇన్ఫార్మర్ నెపంతో చంపిన మావోయిస్టులకు వ్యతిరేకంగా ఆదివాసీ ఐక్యవేదిక ములుగు జిల్లా పేరిట కరక కరపత్రాలు వాజేడు మండలం చెరుకూరు గ్రామంలో రోడ్లపై వెలిశాయి. అమాయక ఆదివాసీలను భయపెట్టి సరుకులు సామాగ్రి వారితో తెప్పించుకుంటూ తిరిగి ఆదివాసీ ప్రాణాలను ఇస్తున్నారని కరపత్రాల్లో పేర్కొన్నారు. అమాయక గిరిజనులను బలి తీసుకోవడమే ఉద్యమమా అంటూ లేఖలో ప్రశ్నించారు. ఆదివాసీ బిడ్డలందరం కలిసికట్టుగా ఉంటూ మావోలు కుట్రలను తిప్పికొడదాం కరపత్రాల్లో పొందుపరిచారు.
వాళ్ళకి రాంది వీళ్ళకి వచ్చిందంటే భువనగిరి విషయానికి అందరూ కూడా అక్కడ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు మధ్యాహ్న భోజనం తర్వాత ఉంది కాబట్టి బయట
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మావోయిస్టుల పేరుతో బ్యానర్లు వెలిశాయి. చర్ల మండలం పూసుగుప్ప వద్దిపాడు ప్రధాన రహదారిపై రొట్టెంత వాగు సమీపంలో ఆజాద్ పేరుతో ఈ బ్యానర్లు వెలిశాయి. ఇందులో డిసెంబర్ రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు తలపెట్టిన పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ వారోత్సవాలు ఘనంగా జరుపుకోవాలని ఈ బ్యానర్లో తెలిపారు.
స్థానిక ఎమ్మెల్యే కూడా బయట ఫుడ్ తినడం వల్ల పాయిజన్ అని చెప్పేసి అంటున్నారు. మీరు చేసిన రిపోర్ట్ వాళ్ళు
తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం తోగుమ్మి గ్రామంలో ఆర్డీఓ రాణి సుస్మితతో కలిసి ఇంటి వద్దనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ పి ప్రశాంతి పాల్గొన్నారు. జిల్లా పరిధిలో పదిహేడు కేటగిరీల కింద రెండు లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మందికి నూట ఒకటి కోట్ల అరవై మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం ప్రభుత్వ సెలవు దినం నేపథ్యంలో డిసెంబర్ ముప్పైన ఉదయం పెన్షన్లు ఇంటి వద్దనే అందజేయడం జరుగుతుంది అని పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది రూరల్ మండలాల్లో మూడు పట్టణ ప్రాంతాల్లో తొమ్మిది వేల నలభై ఒక్క క్లస్టర్లు పరిధిలో ఐదు వేల నూట ఇరవై ఎనిమిది మంది సిబ్బందిచే ఇంటి వద్దనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేయనున్నట్లు కలెక్టర్ తెలియజేశారు.
కూడా ఉంది కాబట్టి బయట ఏదైతే బేకరీలో తిన్న పదార్థాలలో కొంచెం పాయిజన్ కావచ్చు, అది ఏది ఏమైనప్పటికీ కూడా ఇద్దరు యువకులు నారాయణపేట జిల్లా మాడుగుల పాఠశాలలో గత మూడు రోజుల క్రితం ఫుడ్ పాయిజన్ అయ్యి యాభై మంది అస్వస్థ గురయ్యారు. అదేవిధంగా నిన్న కూడా ఇరవై ఆరు మంది ఫుడ్ పాయిజన్ అయ్యి అస్వస్థ గురయ్యారు. అదే విషయంపై మాట్లాడడానికి మన దగ్గర సూపరింటెండెంట్ ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, ఎంతమంది ఫుడ్
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సినీ నటుడు కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి దర్శించుకున్నారు. అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. స్వామివారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గతంలో రెండుసార్లు దర్శించుకున్నారని, ఇక్కడ స్వామి ఎంతో మహిమ గలవారని, తాను ఏడు వారాల ప్రదక్షిణలు చేశానని మొక్కుకోవడం జరిగిందని తెలిపారు.
ఫోర్టీన్ ఇయర్స్, ఇంకొక అమ్మాయి ఏజ్ ఏమో థర్టీన్ ఇయర్స్.
నారాయణ, నేను ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వాముల వారు ఏడు శనివారాలు దేవుడు అంటారు ఆయన్ని. నేను అంతకుముందు రెండు సార్లు వచ్చాను. నాకు ఎంతో నమ్మకం కలిగి మళ్ళీ నేను ఏడు శనివారాలు మొక్కుకొని తండ్రికి ఈరోజు ఈ శనివారం రావటం జరిగింది. ఇక్కడ చూస్తే మీకు నలభై నుంచి యాభై వేల మంది జనం ఉన్నారు చుట్టూ. నాకు ఎలా అనిపించిందంటే నేను ఎక్కడున్నాను, నేను ఏంటి వైకుంఠమేమో అనిపించింది నాకు. అంటే దేవుడి యొక్క మహత్యం అంత గొప్పగా ఇక్కడ దేవుడు, దైవం, తర్వాత ఇక్కడ ఉన్న బ్రాహ్మణులందరూ కూడా ఎంతో దా భక్తితో మనకి ఆ పూజలు జరిపించడం నాకు చాలా ఆనందం అనిపించింది. నేను ఏడు శనివారాలు మొక్కుకొని వచ్చాను. ఇప్పుడు ఒక వారం ఏడు ప్రదర్శనలు చేశాను. ఇంకా నేను ఆరు వారాలు కూడా ఈ గుడికి రావడం జరుగుతుంది. భక్తులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి, ఒకసారి తండ్రి గుడిలో అడుగు పెడితే చాలు మన జన్మ ధన్యం. ఎందుకంటే నాకు అంత నమ్మకం కలిగింది ఆ తండ్రిని చూశాక. ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.